Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జేసీబీ క్రిందకి మట్టి మరియు రాళ్ళు లోడింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మన యొక్క ట్రాక్టర్కి పత్తి కొయ్య కొట్టడానికి కిరాయి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అందువలన ట్రాక్టర్ యొక్క ట్రాలీని వదిలేసి సైడ్ పలుగు పత్తి కొయ్య కొట్టడానికి ఎక్కించుకొని కిరాయి అయితే రావడం జరిగింది. ఈ విధంగా పత్తి కొయ్య అయితే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ట్రాలీ వరకు మరియు చేన్లలో పనులు దున్నడానికి, పత్తి కొయ్య కొట్టడానికి ఇవే పనులు ఎక్కువ మొత్తంలో ఉండడం జరుగుతుంది. అందువలన మన యొక్క ట్రాక్టర్ ట్రాలీ కిరాయి వస్తే ట్రాలీ, అలాగే పత్తి కొయ్య కొట్టడానికి కిరాయి వస్తే పత్తి కొయ్య, అలాగే కొయ్య కొట్టిన తర్వాత 5 నాగన్లు లేదా 7 నాగన్లు అయితే కొట్టించడం జరుగుతుంది. అలా కొట్టించడం ద్వారా భూమి అనేది భూమికి ఎక్కువ మొత్తంలో అయితే ఎండ తగలడం వలన మళ్ళీ వచ్చే పంట అనేది కొంచెం ఎక్కువ మొత్తంలో పండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చాలామంది రైతులు కొద్దిగా ముందే ఎండాకాలం స్టార్టింగ్ లోపల, అంటే జనవరి ఎండింగ్ లోపల, ఫిబ్రవరి స్టార్టింగ్ లోపల అయితే పత్తి కొయ్యను కొట్టించడం జరుగుతుంది. ఈ విధంగా పత్తి కొయ్యనైతే కొట్టడం జరుగుతుంది. మన యొక్క ట్రాక్టర్ అనేది చాలా సూపర్గా అంటే సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. పత్తి కొయ్య కానీ ట్రాలీ వర్కే కానీ, ఈ పత్తి కొయ్య కొట్టడానికి వస్తే అయితే అసలు చాలా సూపర్గా అంటే బాగా అనిపిస్తుంది ఈ యొక్క పని. సెకండ్ గేర్ వేసుకొని దబాయించు వెళ్ళడమే ఉంటుంది ఎక్కువ మొత్తం. పత్తి కొయ్య కూడా చాలా ఈజీగా అయితే పక్కకైతే నెట్టడం జరుగుతుంది. మధ్య మధ్యలో కొయ్య అనేది జారకపోవడం జరుగుతుంది. అలా జారినప్పుడు కొద్దిగా చూసుకొని కొట్టాలి. ఈ యొక్క పత్తి కొయ్య కొట్టడం అనేది ఎక్కువ మొత్తంలో ఉంటే మనం పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు అయితే కొట్టి మళ్ళీ తిని మళ్ళీ అయితే కొట్టడం జరుగుతుంది. ఈరోజు కేవలం ఒక ఎకరా మాత్రమే కొట్టడానికి అయితే రావడం జరిగింది. ట్రాలీ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ట్రాలీ వర్క్ ఈరోజు ఉదయం వరకు అయితే కంప్లీట్గా అయిపోయింది పని. చాలా స్పీడ్గా అంటే స్పీడ్గా కొట్టడం జరుగుతుంది ఈ యొక్క కొయ్యను. ఎందుకంటే కస్టమర్ యొక్క పొలంలో అయితే ఎటువంటి రాళ్ళు అనేది లేదు. అందువలన స్పీడ్గా అయితే కొయ్య కొట్టడం జరుగుతుంది. ఈ కొయ్య కొట్టడం అనేది ఎక్కువ మొత్తంలో ఎండల అయితే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. దుమ్ము అనేది చాలా ఎక్కువ మొత్తంలో అయితే పడడం జరుగుతుంది మన పైన మరియు ట్రాక్టర్ పైన. కొయ్య కొట్టక ముందు పొలం అలా ఉండేది. కొయ్య కొట్టిన తర్వాత అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా అయితే అయిపోయింది. ఈ యొక్క రైతు కూడా వెంబడే కొట్టిన కొయ్యనంతా కుప్పలు కుప్పలుగా అయితే దగ్గరికి చేసి ఉంచడం జరుగుతుంది.
మనం చిన్న కిరాయి అయినా సరే, పెద్ద కిరాయి అయినా సరే, ఒకసారి బండి బయటికి వెళ్తే మనకు వేరే కిరాయిలు అనేది చాలా ఎక్కువ మొత్తంలో వస్తూనే ఉంటాయి. అందుకే చిన్న కిరాయి అయినా సరే, పెద్ద కిరాయి అయినా సరే, ఏ కిరాయి వచ్చినా సరే మనం రెడీ అంటే రెడీ అన్నట్టు ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకు కిరాయిలు అనేది ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. చిన్న కిరాయికి వెళ్ళినప్పుడు పక్కన వాళ్ళు కూడా చూసి మాది కూడా కొట్టండి బాబు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మనకు కూడా కిరాయిలు అనేది దొరకడం జరుగుతుంది. అందువలన మనం చిన్న కిరాయి అయినా సరే, పెద్ద కిరాయి అయినా సరే ఖచ్చితంగా వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే మనకు వేరే వాళ్ళు కూడా చూసి వాళ్ళ చేను కూడా దున్నడానికి కానీ, రొప్పడానికి కానీ, కొయ్య కొట్టడానికి కానీ పిలవడం జరుగుతుంది. కొయ్య చాలా ఈజీగానే అనేది పోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే కొయ్య ఎక్కువ మొత్తంలో ఆరిపోయింది. అలాగే గడ్డి కూడా లేదు ఈ యొక్క పొలంలో. గడ్డి ఉంటే ఏమవుతుందంటే కొద్దిగా ముందలకి ట్రాక్టర్ వెళ్ళేసరికి ఆ యొక్క గడ్డి మొత్తం ఇట్లా మనం కొట్టిన కొయ్యకు మొత్తం అడ్డం వచ్చి నింపుకొని వస్తుంది మన యొక్క పలుకుకు. అలా వచ్చినప్పుడు ఊకే ట్రాక్టర్కి వెనకకి ముందకి అయితే చేసి ఆ యొక్క గడ్డిని అయితే తొలగించడం జరుగుతుంది. ఈ యొక్క పొలంలో గడ్డి అనేది మొత్తం లేదు, చాలా తక్కువ మొత్తంలో ఉంది. అది కాక ఈ యొక్క పొలం కూడా మొత్తం ఎక్కువ మొత్తంలో ఆరిపోయింది, పచ్చిగా అనేది లేదు. అందువలన కొయ్య అనేది చాలా ఈజీగా బండి రోడ్డు పైన వెళ్ళినట్టు స్పీడ్గా అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Venkey tractor vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్తో కూడా మన యొక్క ఛానల్ని, వీడియోస్ని షేర్ చేయండి friends. Thank you for watching our videos. Okay friends, జై హింద్, జై భారత్.